ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల వద్దకే ప్రజా పంపిణీ వ్యవస్థ రేషన్ ఇచ్చే విధానాన్ని ప్రవేశపెట్టినప్పుడు అందరి మన్నలను పొందడం జరిగింది ఆ రోజు మేము ఎంపీలుగా ఉంటే చాలా మంది భారతదేశంలో ఉన్న మిగతా ఎంపీలు కూడా ఈ యొక్క జీవోలు కూడా తీసుకొని ఈ మా రాష్ట్రాల్లో కూడా ఈ ప్రవేశపెట్టాలి వాలంటీర్ వ్యవస్థను ప్రవేశపెట్టాలని చెప్పి ఆదర్శంగా దేశం మొత్తం ఆదర్శంగా తీసుకున్న వ్యవస్థ ఇది అయితే ఇప్పుడు దీని దీని ద్వారా సుమారు తొమ్మిది వేల ఏడు పైన దగ్గర దగ్గర పదివేల వెహికల్స్ వచ్చాయి అదే విధంగా పదిహేడు వేల నుంచి ఇరవై వేల మంది దీని మీద ఒక వ్యవస్థ ఏర్పడింది నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పించే విధంగా స్వయం ఉపాధి కల్పించే విధంగా వాళ్ళ పనిని వాళ్ళు చేసుకుంటూ చక్కగా వెహికల్ యొక్క రుణాన్ని కట్టుకుంటూ వాళ్ళు కూడా గౌరవంగా సంఘంలో ఉంటూ ఒక సామాజిక సేవను చేస్తున్నామనే మంచిదనంతో ఉండే విధంగా ఒక వ్యవస్థని ఏర్పాటు చేయడమే కాకుండా దీని ప్రధాన ఉద్దేశం ఏమంటే ఎవరైతే గ్రామీణ ప్రాంతాల్లో పట్టణ ప్రాంతాల్లో అట్టడుగు వర్గాలు బలహీన వర్గాలకి ఉన్న ఈ కార్డులు సుమారు ఐదు ఐదున్నర లక్షల కార్డులు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి ఈ కార్డులు అన్నింటికి కూడా ఇంటికి దగ్గరగా మరి రేషన్ కి దగ్గరగా తీసుకోవాలి ఎందుకంటే ఈ రేషన్ కార్డు తీసుకుంటారంటే రేషన్ తీసుకుంటున్నారంటే ఎవరు రోజు పూలే చేసుకునే వాళ్ళు చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు రోజు పూలే మీద ఆధారపడిన వాళ్ళే ఈ కార్యం రేషన్ కార్డులు తీసుకుంటారు వారందరికీ కూడా ఏ రోజు కూలి మానవలసిన అవసరం లేకుండా లేదా ఇంకొకరి సహాయం లేకుండా రేషన్ అంతేకాకుండా రేషన్ షాపుల్లో అయితే కొంతమంది తీసుకోలేకుండా టైం అయిపోవడం వల్ల వివిధ కారణాల వల్ల తీసుకోలేకుండా ఉండకుండా అందరూ కూడా తీసుకునే విధంగా కూడా ఈ చక్కగా అమలు చేయడం జరిగింది ఇప్పుడు హఠాత్తుగా దీని మీద కొన్ని కొన్ని కారణాలు చూపించి ఎక్కడో థర్టీ పర్సెంట్ తప్పు జరిగిందని అంటే గవర్నమెంటే చెప్తున్నారు మరి అది ఎంతవరకు లేకపోతే పేపర్లో వార్తలో మాకు తెలియదు కానీ నేను ఒక చోటు చోటు మీరు థర్టీ పర్సెంట్ అంటే ఒకవేళ థర్టీ పర్సెంట్ చెప్తే మీకు అసలు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని కేసులు పెట్టారు ఎంతమంది మీద మీరు చర్యలు తీసుకున్నారు ఎక్కడైనా ఈ వెహికల్స్ ద్వారా తప్పు జరిగిందని మీకు ఏదైనా నోటీస్లో లో ఉందా ఇవేమీ లేకుండా కారణాలు చూపించడం ఒకవేళ మీదే కరెక్ట్ అయితే తప్పించైతే ఖచ్చితంగా ఇవన్నీ కూడా బయట పెట్టాల్సిన అవసరం ఉంది ఒకవేళ లేదు అనుకుంటే సెవెంటీ పర్సెంట్ యాక్సెప్ట్ చేసేది ఇందులో సెవెంటీ పర్సెంట్ మోర్ దాన్ ఫిఫ్టీ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ దీంతో మంచి జరుగుతున్నప్పుడు మీరు దీన్ని కొనసాగించాల్సిన బాధ్యత కేవలం ఇది జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకం అని ప్రజలకి రేషన్ని దూరం చేయకండి రేషన్ పంపిణీ వ్యవస్థని దూరం చేయకండి దీని మీద ఆధారపడ్డ యువకులు యువకుల కుటుంబాలు వారి అసిస్టెంట్ల కుటుంబాలు అందరూ కలిసి ఇన్ని వేల మంది ఏం చేయాలి ఆలోచించాల్సిన అవసరం ఉంది కొత్త పథకం ప్రవేశపెట్టినప్పుడు ఉన్న పథకం తీసేటప్పుడు ఈ వ్యవస్థ మీద ఆధారపడ వాళ్ళని ఏం చేయాలి వారి జీవితాలు ఏం కావాలి ఆ వ్యవస్థ ఏం కావాలి ఇన్ని వేల వెహికల్స్ ఏం చేయాలి ఒక్కొక్క వాళ్ళు వెహికల్ పెట్టుకుని ఏం చేయాలి ఒక్కసారిగా ఉపాధి కోకపోతే ఆ కుటుంబాలు ఏమవుతాయనేది కూడా ఆలోచించాల్సిన అవసరం దీన్ని అధికారులు ఆలోచించాలి ప్రజాప్రతినిధులు ఆలోచించాలి ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు కన్సర్ నాదండ మనోహర్ గారు మినిస్టర్ గారు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది పునరాలోచించండి ఈ కార్యక్రమం వ్యవస్థని మీరు నిలుపుల చేసే ముందు పునరాలోచించాలి మంచి ఆలోచన చేసి మీరందరికీ కూడా మరొక మార్గం చూపించాలి ఈ వెహికల్స్ కి మార్గం చూపించాలి ఈ పంపిణీ వ్యవస్థ అయితే మాత్రం చాలా మంచి వ్యవస్థ మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పద్దెనిమిది వేల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పద్దెనిమిది వేల కుటుంబాల్లో స్పందించాలి కొట్టొద్దు కొట్టద్దు కొట్టొద్దు కొట్టొద్దు

何であれ何であれ何であれ何であれ何